Good evening, నమస్తే, welcome to iNews. నేను వరలక్ష్మి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. విజయవాడ సింగ్ నగర్లో చంద్రబాబు పర్యటన. వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించిన సీఎం. వరద నీటిని వృధా చేయొద్దు, అధికారులకు సీఎం రేవంత్ సూచన. మంత్రి పొంగులేటికి బండి సంజయ్ ఫోన్. సహాయక చర్యలు సమర్థవంతంగా నిర్వహించాలని విజ్ఞప్తి. ఉధృతంగా ప్రవహిస్తున్న మున్నేరు వాగు. హైదరాబాద్ విజయవాడ మధ్య రాకపోకలు బంద్. వర్షాలపై వాతావరణ శాఖ కీలక హెచ్చరిక. తెలుగు రాష్ట్రాల్లో పలు జిల్లాలకు రెడ్ అలర్ట్. డీటెయిల్స్ చూస్తే వరద బాధితులను అన్ని విధాలా ఆదుకుంటామని ఏపీ సీఎం చంద్రబాబు తెలిపారు. ఏపీలో వరద పరిస్థితిని ఉన్నత స్థాయిలో సమీక్ష చేశారు. విజయవాడలోని డిజాస్టర్ మేనేజ్మెంట్ కార్యాలయంలో అధికారులను అడిగి వరద ప్రభావంపై ఆరా తీశారు చంద్రబాబు. ఆ తర్వాత బెజవాడలోని వరదకు విలవిలలాడుతున్న ప్రాంతాలను స్వయంగా పరిశీలించారు. అధికారులతో కలిసి సింగ్ నగర్ వెళ్లారు. వర్షాలకు ఏపీలో తొమ్మిది మంది చనిపోయారన్నారు ముఖ్యమంత్రి. రికార్డు స్థాయిలో వర్షాలు కురుస్తున్నాయని, యాభై ఏళ్లలో చూడని వర్షం పడిందని తెలిపారు చంద్రబాబు. విజయవాడ, గుంటూరులో క్లౌడ్ బరస్ట్ అయిందన్నారు. ఎన్నో తుఫాన్లను సమర్థవంతంగా ఎదుర్కొన్నామని, ప్రతి విషయాన్ని అధ్యయనం చేస్తున్నట్లుగా చంద్రబాబు తెలిపారు.
వరద బాధితులను అన్ని విధాలా ఆదుకుంటామని ఏపీ సీఎం చంద్రబాబు తెలిపారు. ఏపీలో వరద పరిస్థితిని ఉన్నత స్థాయిలో సమీక్ష చేశారు చంద్రబాబు. విజయవాడలోని డిజాస్టర్ మేనేజ్మెంట్ కార్యాలయంలో అధికారులను అడిగి వరద ప్రభావంపై ఆరా తీశారు. ఆ తర్వాత బెజవాడలోని వరదకు విలవిలలాడుతున్న ప్రాంతాలను స్వయంగా పరిశీలించారు సీఎం చంద్రబాబు. అధికారులతో కలిసి సింగ్ నగర్ వెళ్లారు. వర్షాలకు ఏపీలో తొమ్మిది మంది చనిపోయారన్నారు ముఖ్యమంత్రి. రికార్డు స్థాయిలో వర్షాలు కురుస్తున్నాయని, యాభై ఏళ్లలో చూడని వర్షం పడిందని తెలిపారు చంద్రబాబు. విజయవాడ, గుంటూరులో క్లౌడ్ బర్స్ట్ అయిందన్నారు. ఎన్నో తుఫానులను సమర్థవంతంగా ఎదుర్కొన్నామని, ప్రతి విషయాన్ని అధ్యయనం చేస్తున్నట్లుగా చంద్రబాబు తెలిపారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి, బెజవాడ వరద ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు పర్యటన కొనసాగుతుంది, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
వరలక్ష్మి, ప్రస్తుతం వరద స్థితిగతుల పైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించారు. ఉదయం నుంచి కూడా ఆయన షెడ్యూల్స్ అన్ని కూడా ఆపుకొని వరదకు సంబంధించినటువంటి సహాయక చర్యలపైనే ఆయన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించారు. ఉదయం డిజాస్టర్ మేనేజ్మెంట్ కి సంబంధించినటువంటి సమావేశం జరిగింది. అక్కడ జిల్లాల వారీగా ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, వరదల సంబంధించినటువంటి సిచ్యువేషన్ ఎలా ఉంది, రాబోయేటువంటి ఇరవై నాలుగు గంటల్లో చేపట్టాల్సినటువంటి కార్యక్రమాలకు సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా నష్ట నివారణ చర్యల్లో భాగంగా ప్రధానంగా ప్రాణ నష్టం లేకుండా చూడాలన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆదేశం ఇచ్చారు. అయితే ఇప్పటికే అధికారికంగా ప్రకటించిన లెక్కల ప్రకారం తొమ్మిది మంది చనిపోవడం కూడా చంద్రబాబు ఆవేదన వ్యక్తం చేశారు. ఇంకా పూర్తి స్థాయిలో రక్షణ చర్యలు చేపట్టాలి, రాబోయేటువంటి ఇరవై నాలుగు గంటల పాటు పూర్తి స్థాయిలో అప్రమత్తత అనేది చాలా సీరియస్ గా ఉండాలని కూడా ఆయన అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. విపత్తుల నిర్వహణ కార్యాలయంలో, కేంద్ర కార్యాలయంలో సమా సమావేశం అనంతరం అక్కడ ఆయన వీడియోల ద్వారా పరిస్థితులను పరీక్షించారు, పరిశీలించారు. ఆ తర్వాత సింగ్నగర్ సింగ్నగర్ వెళ్ళేటువంటి సింగ్నగర్ లో లోటస్ ప్రాంతాలు నేటి మునిగాయి. అక్కడికి వెళ్ళేటువంటి క్రమంలో ఆయన కనకదుర్గమ్మ వారధి వద్దకు వచ్చారు. వారధి దగ్గర కృష్ణా నది ఉధృతి తీవ్రతని ఆయన స్వయంగా పరిశీలించారు. అక్కడ కృష్ణానదికి ఇరువైపులా ఉన్నటువంటి నివాసాలకు సంబంధించి రక్షణ గోడను ఏర్పాటు చేయడం ద్వారా చాలా వరకు కూడా నష్టం తగ్గింది. అదేవిధంగా ఎవరైతే నివాసితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పూర్తి రక్షణ కల్పించగలిగామన్నటువంటి ఒక అభిప్రాయం అధికారులు ముఖ్యమంత్రికి తెలియజేశారు. ఆ తర్వాత ఆయన అక్కడి నుంచి నేరుగా సింగ్నగర్ వెళ్లారు. సింగ్నగర్ లో అక్కడ లోటస్ ప్రాంతాలకు సంబంధించినటువంటి పరిస్థితులు, అక్కడ అధిక అక్కడ అధికారులు చేపట్టినటువంటి సహాయక చర్యలు, పునరావాస కేంద్రాల్లో ఉన్నటువంటి వరద బాధితులు, వాళ్ళకి అందిస్తున్నటువంటి సహాయాన్ని కూడా ముఖ్యమంత్రి అధికారుల నుంచి వివరాలను అడిగి తెలుసుకున్నారు. అక్కడే శిబిరాల్లో ఉన్నటువంటి వాళ్ళతో కూడా ముఖ్యమంత్రి నేరుగా మాట్లాడి పరిస్థితులను గురించి సమీక్షించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పటికప్పుడు ఇరవై నాలుగు గంటల్లో రాబోయేటువంటి ఇరవై నాలుగు గంటలను టార్గెట్ గా పెట్టుకుని అధికార యంత్రాంగం, విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, డిజాస్టర్ మేనేజ్మెంట్ కి సంబంధించినటువంటి యంత్రాంగం, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ కు సంబంధించినటువంటి యంత్రాంగం అంతా కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఇందులో భాగంగానే అధికారులు పూర్తి స్థాయిలో విధుల్లో ఉండాలి, ఎక్కడ కూడా ఎవరికి కూడా అలసత్వం వహించేటువంటి అవకాశం ఉండకూడదు. బాధితులు ఎవరున్నా సరే, ఎక్కడున్నా సరే వాళ్ళని రక్షించడం ఒక ఎత్తు అయితే వారికి పునరావాసం కల్పించడం, వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, వారికి ఆహార పానీయాలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందస్తు జాగ్రత్త చర్యలు ఏర్పాటు చేయాలని చెప్పి వాళ్ళు సూచించారు. ఇక రాబోయే ఇరవై నాలుగు గంటల నేపథ్యంలో అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, ఈ సిచ్యువేషన్స్ ని ఎలా హ్యాండిల్ చేయాలనే దానిపైన కూడా అవసరమైనటువంటి నిపుణులతో ఆయన సంప్రదింపులు జరిపి అధికారులకి ఆదేశాలు ఇచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. అక్కడి నుంచి ఆయన జిల్లా కలెక్టర్ కార్యాలయం, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ కార్యాలయానికి కూడా వెళ్లారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అక్కడ సిచ్యువేషన్స్ ని పరిశీలించి అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి అనే దాని మీద ఆయన సమీక్షించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇలా ఇలా వరుసగా ముఖ్యమంత్రి ఫుల్ షెడ్యూల్ బిజీలో కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఉదయం నుంచి కూడా ఆయన ప్రత్యేకమైనటువంటి చర్యల పైన సమీక్షించారు. విజయవాడలో బుడమేరు మునక ప్రాంతంలో కూడా ఆయన సహాయక చర్యలపైన ఆయన సమీక్షించారు. సమీక్షకు హాజరైనటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులతో కూడా ఆయన పూర్తి స్థాయిలో చర్చించినటువంటి సిచ్యువేషన్ ఉంది. బుడమేరు వరద బాధితులు కష్టాలు తీర్చే వరకు విశ్రమించేది లేదని చెప్పి సీఎం చంద్రబాబు భరోసా ఇచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక పాలు, ఆహారం, నీళ్లు, కొవ్వొత్తులు, టార్చ్లు వెంటనే వీటి వీటి ఈ రకమైనటువంటి సదుపాయాలన్నీ కూడా స్థానికులకు అందుబాటులో ఉంచాలని కూడా ఆదేశాలు జారీ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ప్రధానంగా లక్ష మందికి అవసరమైతే లక్ష మందికి కూడా ఆహారం అందించే విధంగా సరఫరా చేయాలని సీఎం ఆదేశాలు జారీ చేశారు. ఇతర ప్రాంతాల నుంచి కూడా అదనపు బోట్లు, ట్రాక్టర్లు, రక్షణ చర్యలు, రక్షణకు సంబంధించి అవసరమైనటువంటి పరికరాలను తీసుకురావాలి. ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలను ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంచాలని కూడా ఆయన సూచించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ప్రధానంగా వృద్ధులు, పిల్లల సిచ్యువేషన్ సంబంధించి వృద్ధులు, పిల్లలకు వరద ప్రాంతాల నుంచి వెంటనే తరలించాలని కూడా ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఇలా అక్షయ పాత్ర నుంచి అవసరమైతే సరఫరా చేసేందుకు ఏజెన్సీల నుంచి ఆహారం తెప్పించాలని, ఖర్చు గురించి ఆలోచించకుండా ముందు బాధితులకు ఎవరైతే ఉంటారో, సహాయం కావాల్సినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో చర్యలు తీసుకొని వాళ్ళందరికీ భరోసా కల్పించడం, వారిలో ఉన్నటువంటి మానసిక పరిస్థితులు కొంతవరకు ఆందోళనకు గురవుతూ ఉంటారు కాబట్టి వాళ్ళందరినీ కూడా భరోసా కల్పించడం, వాళ్ళకి మేము ఉన్నామనేటువంటి ధైర్యం కల్పించే విధంగా ముందుకు చర్యలు ముందు ముందుకు వెళ్లేటువంటి క్రమంలో భాగంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేశారు. మొత్తం మీద ఈ రోజు ఉదయం నుంచి కూడా సీఎం చంద్రబాబు ఫుల్ షెడ్యూల్లో ఉన్నారు. వరద సహాయక చర్యలపైన ఆయన ఎక్కువ ఫోకస్ పెట్టారు. దీంతో అధికారులు కూడా పరుగులు తీయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. జిల్లా కలెక్టర్ కార్యాలయానికి ఆయన ఆకస్మికంగా వచ్చారు. అక్కడ స్థితిగతుల్లో, అక్కడ కంట్రోల్ రూమ్ లో ఉన్నటువంటి పరిస్థితులు, అక్కడ నియోజకవర్గాల వారీగా ఏడు నియోజకవర్గాలు అంటే కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి నియోజకవర్గాలు, విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్, అదేవిధంగా జగ్గయ్యపేట వరకు కూడా జగ్గయ్యపేట వరకు కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఏంటనేది ఆయన అధికారులను సమీక్షించినటువంటి సిచ్యువేషన్ ఉంది. మొత్తం మీద వరుసగా వర్షాలు కురవడం, వరద ఎగువ ప్రాంతం నుంచి రావడం పైన ముఖ్యమంత్రి స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఆయన స్పెషల్ కాన్సన్ట్రేషన్ తో ఆయన సమావేశాలు కూడా నిర్వహించారు. ఉదయం నుంచి కూడా అప్పుడు ఆయన అదే పనిలో ఉన్నారు. ఇప్పుడు కొద్దిసేపటి క్రితం కూడా ఆయన ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్, అదేవిధంగా జిల్లా యంత్రాంగంతో కూడా సమావేశమైనటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. Varalakshmi.
Right Harish, thank you.
నేను నోటీస్ చేశాను, భోజనం కూడా సరిగా లేదు, సదుపాయాలు లేవు, మంచినీళ్ళు కూడా లేవు. మొత్తం నేను డంప్ చేస్తాను, బోట్ల ద్వారా అవే పంపిస్తాను. ఎవరైనా ఆరోగ్యం బాగాలేకుండా ముసలి వాళ్ళు కానీ చిన్నపిల్లలు ఉంటే వాళ్ళు బయట తీసుకొద్దాం. నేను ఒకటే ఈ ప్రాంతంలో అందరినీ కోరుతున్నా, బిల్డింగ్లు ఉన్నాయి, కింద ఉండే వాళ్ళందరినీ ఫస్ట్ ఫ్లోర్లో అట్లా మీరు అకామిడేట్ చేయండి. కష్టకాలంలో మానవతా దృక్పథంతో మీరు కూడా సహకరించండి. పూర్తిగా అందరినీ ఆదుకునే బాధ్యత నేను తీసుకుంటాను. ఆఫీసర్స్ అందరినీ పిలిపిస్తాను. నేను ఇక్కడే ఉంటాను, నేను ఎక్కడికి పోవడం లేదు, ఇక్కడే ఉంటా. ఇక్కడే నియరెస్ట్ ఆలోచిస్తున్నా, నియరెస్ట్ కలెక్టరేట్ అంటున్నారు, అంతకంటే ఇంకా దగ్గరగా ఉంటే ఆ బిల్డింగ్లో ఉంటా. రాత్రి కూడా ఎక్కడికి పోను, ఇక్కడే ఉంటా. మళ్ళీ నార్మల్స్ వచ్చే వరకు మొత్తం మొత్తం హెల్ప్ లైన్ పెడతాను, అనౌ హెల్ప్ లైన్ పెడతాను, ఇప్పుడే ఇస్తాను, ఆఫీసుకు పోతానే. హెల్ప్ లైనే కాకుండా నేనే కూర్చుంటా. మీకు గంట గంటకి మీకు న్యాయం జరిగే వరకు, అన్ని విధాలా కాపాడుకునే వరకు నేను ఇక్కడే ఉంటా, అన్నీ చేస్తాను. నేను ఇక్కడ రెస్క్యూ టీంలు ఇక్కడ ఎన్డీఆర్ఎఫ్ కావాలి, బోట్లు కావాలి, మనుషులు ఉన్నారు కానీ బోట్లు లేవు. ఏం చేయాలి అవన్నీ వర్కౌట్ చేస్తున్నా, బోట్స్ కూడా ఆర్గనైజ్ చేస్తాను. నేను వెళ్ళి కొంచెం ఆర్గనైజ్ చేసుకొని నేను మాట్లాడతాను. మళ్ళీ టైం టు టైం మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఎవ్రీ అవర్కి ఇస్తాను. Okay okay, organise చేస్తాను.